మిత్రులారా, అందుకొరకు మీ అందరితో ఒక్కటే రిక్వెస్ట్, మీరే ప్రవీణ్ కుమార్. నేను పార్లమెంటులో కూర్చున్నంటే మీరందరూ కూర్చున్నట్టు. ఇంతకుముందు పెద్దలు నిరంజన్ రెడ్డి గారు చెప్పారు, నేను పార్లమెంట్లో కూర్చున్నంటే మీ అందరు పార్లమెంట్లో కూర్చున్నట్టు. ఎంతమందికి మీ దాంట్లో పార్లమెంట్లో కూర్చోవాలన్నది గట్టిగా చేతులెత్తండి. Very good. నేను పార్లమెంట్లో కూర్చున్నంటే మీరందరూ కూర్చున్నట్టే. నేను పార్లమెంట్లో కూర్చుంటే పారిశుద్ధ కార్మికులు కూర్చున్నట్టే. నేను పార్లమెంట్లో కూర్చున్నంటే కౌలు రైతులు కూర్చున్నట్టే. నేను పార్లమెంట్లో కూర్చున్నంటే పురుగుల మందునే పెరుగన్నంగా తాగి అప్పులతోని సతమతమై ప్రాణాలు కోల్పోయిన రైతు కుటుంబాల బిడ్డలు కూర్చున్నట్టే పార్లమెంట్లో. నేను పార్లమెంట్లో కూర్చున్నంటే ఆటో డ్రైవర్లు కూర్చున్నట్టే. నేను పార్లమెంట్లో కూర్చున్నంటే నిరుద్యోగ బిడ్డలు కూర్చున్నట్టే. బియ్యం బస్తాలు తల్లిదండ్రుల నుంచి తీసుకొని పుస్తక అమ్మ పుస్తకాలు తాకట్టు పెట్టి అప్పులు చేసి అక్కడి నుండి అశోక్ నగర్ పోయి రాత్రింబవళ్ళు కష్టపడుతూ ఈరోజు ఉద్యోగాల కోసం ఉద్యోగాల వేటలో తమ విలువైన జీవితాలను మరి కొవ్వొత్తిలాగా చేస్తున్న ఈ బిడ్డల గొంతుకగా నేను మరి పార్లమెంట్లో కూర్చోవాలని అనుకుంటున్నా మిత్రులారా. మిత్రులారా, నేను పార్లమెంట్లో కూర్చుంటే విద్యార్థులు కూర్చున్నట్టే, నేను పార్లమెంట్లో కూర్చుంటే లారీ డ్రైవర్లు కూర్చున్నట్టే, ఆటో డ్రైవర్లు కూర్చున్నట్టే, ఆర్టీసీ కార్మికులు కూర్చున్నట్టే, బేకరీలో పనిచేసే ఎంప్లాయీలు కూర్చున్నట్టే. నేను పార్లమెంట్లో కూర్చుంటే మీరందరూ కూర్చున్నట్టే మిత్రులారా. మీ గొంతుకగా ఉంటా. అందుకొరకే నాకు ఆస్తులు సంపాదించాను, పెద్ద పెద్ద బంగళాలు కట్టి ఓ ఆ బంగళాల మొత్తం అంగు ఆర్భాటాలు అంతా లేదు, అయిపోయింది. అది ఆ స్టేజ్ దాటిపోయినా నేను.